Guntur మిర్చి యార్డ్లో భారీగా అక్రమాలు జరిగాయని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఆరు వందలకి పైగా లైసెన్సులు ఉన్నప్పటికీ ఇంకా కొత్తవి కావాలని అడుగుతున్నారని చెప్పారు. ఈ విషయంలో కొందరు వ్యక్తులు తనని సంప్రదిస్తున్నారని అన్నారు. ఈ మేరకు గుంటూరులో ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. మిర్చి యార్డ్ అవినీతిని సహించేది లేదని ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. ఇందుకోసం మంత్రులకి విజ్ఞప్తి చేస్తూ లేఖలు అందిస్తామని అన్నారు. జీరో బిజినెస్ మొదలుకొని రైతులకి పెట్టే ఉచిత భోజనంలో కూడా వందల కోట్లు రూపాయలు దోచేశారని ఆరోపించారు. మిర్చి యార్డ్ అక్రమాలని సీఎం చంద్రబాబు మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు.
నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న మిర్చి యార్డ్లో లైసెన్సుల కేటాయింపు కోసం నిరంతరం నా పార్టీ ఆఫీస్కి కేటాయించవలసిందిగా కోరుతూ అనేక అభ్యర్థనలు నాకు వస్తూ ఉన్నాయి, రిప్రజెంటేషన్స్ వస్తూ ఉన్నాయి. వీటి గురించి ప్రస్తావించే ముందు గత ఐదు సంవత్సరాల్లో మిర్చి యార్డ్లో జరిగిన అవత అవకతవకలు మన అందరికీ తెలిసిందే. విజిలెన్స్ వారిని ఏర్పాటు చేసుకుని మరి దాంట్లో జరిగిన కుంభకోణాలని, అవినీతిని మనం బయటపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మరి ఇలాంటి క్రమంలో ఇప్పటికే ఆరు వందల పైచిలుకు లైసెన్సులు ఇచ్చి ఎన్నో అక్రమాలకు గురి చేసి బినామీ పేర్లతో ఈ లైసెన్సులు అన్నీ ఉండి నిజంగా జరుగుతున్న వ్యాపారం ఒక రెండు వందల కంటే లేని క్రమంలో ఈరోజు ఆరు వందల ముప్పై ఐదు లైసెన్సులు రన్ అవుతున్న క్రమంలో మిగతా అన్నీ కూడా కేవలం బినామీ పేర్లతో ఉన్న పరిస్థితుల్లో ఇంత అవినీతి జరుగుతున్న క్రమంలో మళ్ళీ కొత్తగా లైసెన్సుల్ని ఇవ్వాలి అని చెప్పి నా దగ్గరికి నన్ను అభ్యర్థిస్తూ వస్తున్నారు. మరి వీటన్నిటికి కూడా ఒక చెక్ పెట్టే అవసరం ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు రివ్యూ మీటింగ్లో పెట్టుకొని కూడా ఇక్కడ జరుగుతున్న అవకతవకల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంతవరకు కూడా లైసెన్సులు మనం కేటాయించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ క్రమంలో కొత్త లైసెన్సులు అనే ఒక ఆలోచన, కొత్త లైసెన్సులు కేటాయింపులు అనే ఒక ఊహాగానాలు, మాటలు విని చాలామంది కూడా మాకు కావాలి అని చెప్పి సంప్రదిస్తున్న పరిస్థితుల్లో మరి ఎన్నో అవకతవకలు, అవినీతులు మయంగా మరి గత పాలకులు మిర్చి యార్డ్ని ఉంచేసిన పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ కొత్త లైసెన్సుల గురించి అడగడం నిజంగా బాధాకరంగా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఒక రిప్రజెంటేషన్ రూపంలో అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మన కలెక్టర్ గారికి అండ్ మరి మన మిర్చి యార్డ్ కమిషనర్ గారికి, సిఎస్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అందరికీ కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ని రెడీ చేసి ఇందులో జరుగుతున్న అవినీతి మీద ఉక్కుపాదం మోపాల్సిందిగా వారిని అభ్యర్థిస్తూ, కొత్త లైసెన్సుల మాట దేవుడెరుగు, ఉన్న లైసెన్సుల్లోనే ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినప్పుడు బాగా జరుగుతున్న వ్యాపారస్తులు ఏంటో గుర్తించి అవినీతికి పాల్పడని ఆ లైసెన్సులు మాత్రమే ముందుకు వెళ్ళేలాగా వారిని చర్యలు తీసుకునే విధంగా నేను కోరుతూ ఈ యొక్క లెటర్ని రెడీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దీన్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా కానీ పశ్చిమ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతికి, అక్రమాలకి ఆస్కారం లేని ఒక రాజ్యాన్ని, పరిపాలనని అందించడమే నా ధ్యేయంగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేస్తా కొనసాగిస్తూ ఉండాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నాను. దానికి నా నాయకులందరూ కూడా నాకు సహాయ సహకారాలు నిత్యం గెలిచినప్పటి నుంచి కూడా అందిస్తూనే ఉన్నారు. ఈ ఐదేళ్ళు, రానున్న ఐదేళ్ళు ఆ పైనున్న చంద్ర చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతూనే ఉంటుంది. ఈ క్రమంలో ఎక్కడా కూడా అవినీతి అక్రమాలకి పాల్పడని ఒక రాజ్యాన్ని అందించాల్సిందిగా మా లక్ష్యంగా మేము అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. కార్యకర్తల అండదండతో ఈ యొక్క సుపరిపాలనని ప్రజలకు అందించే దిశగానే మేమందరం కూడా పరిపాలనని కొనసాగిస్తాము అని చెప్పి, ఇలాంటి అవినీతికి కానీ అక్రమాలకు కానీ ఎక్కడ ఇంకే సందర్భంలో కానివ్వండి, ఇంకెనీ అదర్ డిపార్ట్మెంట్లో కానివ్వండి జరిగితే ఉపేక్షించేది ఉండదు. నా దృష్టికి వచ్చిన ప్రతి దాని మీద కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అని చెప్పి ఇందు మూలంగా మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, కిలో బిజినెస్ చేసి దాదాపుగా ఐదు వందల.